పవన్, ఎవరాళ్ళంతా?
మన kcr ద్వారా kaleswaramproject కట్టిండు కదా, గా కమిషన్ను ఎంక్వైరీ చేస్తోంది.
అది కాళేశ్వరం కాదు, కులేశ్వరం అని రేవంత్ అన్న అంటూ ఉంటాడు.
అదే అదే జస్టిస్ పిసి ఘోష్ విచారణ చేస్తున్నాడు. ఆర్థిక శాఖ ప్రత్యేక కార్యదర్శి రామకృష్ణారావు అన్నీ పూసగుచ్చినట్టు చెప్పేసిండు.
అవునా, ఏం చెప్పిండు?
కార్పొరేషన్ రుణాలు, ప్రాజెక్టు డిజైన్లు, బడ్జెట్ కేటాయింపులు, అప్పులు ఎలా తెచ్చారు, ఎంత వడ్డీకి తెచ్చిరు, గవర్నమెంట్ షూరిటీలు అన్నీ చెప్పారు.
మరి రికార్డులన్నీ ఉంటే లొల్లేంది?
అయ్యో పిచ్చి కళ్యాణి, ఆ రికార్డులే అగుపించట్లేదు.
ఆ అంతా మోసం.
మరి అదే కదా అంతా మొత్తుకునేది. ఇంకా చూడు చిత్రం, ప్రాజెక్టు డిజైన్ అంతా ప్రభుత్వమే చేసిందంట. అంటే kcr సారే చేసినట్టు లెక్క. ఇప్పుడు అదే పెద్ద బొక్క అయింది.
అంతా నష్టమేనా? ఇంకా లాభం లేదా?
ఎందుకు లేదు, వచ్చేది ఆరు కోట్లయితే వడ్డీలు అరవై కోట్లు అన్నట్టు అయ్యింది. పైగా బ్యారేజ్లకు నెర్రలు కొట్టాయి.
నిజమే రేవంత్ అన్న చెప్పింది, ఇది కాళేశ్వరం కాదు కులేశ్వరమే.